నాగార్జున సాగర్ నీటితో జిల్లాలోని అన్ని చెరువులు నింపనున్న దృష్ట్యా రైతులెవరూ సాగునీటిని మళ్లించుకోకూడదని జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి కోరారు. లష్కర్లందరూ కాల్వపై అప్రమత్తంగా పనిచేయాలని ఆదేశించారు. శనివారం జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి నాగార్జున సాగర్ నీటి వినియోగంపై రెవెన్యూ, పోలీస్, ఇరిగేషన్, మండల స్థాయి అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నాగార్జున సాగర్ ఎడమ కాల్వ ద్వారా రాష్ట్ర మంత్రులు శుక్రవారం సాగునీటిని విడుదల చేసిన దృష్ట్యా శనివారం నుండే జిల్లాలోని అన్ని ట్యాంకులను నీటితో నింపనున్నట్టు చెప్పారు. ఎడమ కాల్వ ద్వారా పది నుండి పదకొండు వేల క్యూసెక్కుల నీటిని వదలడం జరుగుతుందని, ఎక్కడైనా చెరువులు కుంటలు తెగిపోయేందుకు గాని గండ్లు పడేందుకు ఆస్కారం ఉంటే ముందే గుర్తించి తక్షణమే వాటిని అరికట్టాలని అన్నారు. ముఖ్యంగా రైతులెవరూ సాగునీటిని తొందరపడి మళ్లించుకోవద్దని, వారం రోజుల్లో అన్ని ట్యాంకులను నింపుతామని కోరారు. గ్రామ పంచాయతీ కార్యదర్శులు తమ పరిధిలోని చెరువులన్నింటినీ ఒకటికి రెండు సార్లు తిరిగి పరిశీలించి ఎక్కడైనా తెగిపోయేందుకు ఆస్కారం ఉన్న చెరువులను గుర్తించి తక్షణ చర్యలు చేపట్టాలని, ఈ విషయాన్ని ముందే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావాలని చెప్పారు. నిర్దేశించిన ఆయకట్టు వరకు సాగునీరు వెళ్లాల్సిన అవసరం ఉందని, ఈ విషయంలో స్థానిక ఇంజనీరింగ్ అధికారులు అలాగే మండల బృందాలు పూర్తి అప్రమత్తంగా ఉండాలన్నారు. లష్కర్లందరూ కాల్వపై అప్రమత్తంగా పనిచేయాలని ఆదేశించారు. జిల్లాలో ఏ ఒక్క చెరువు తెగిపోవడానికి వీలులేదని ఎంపీడీఓ, తహసీల్దార్, స్థానిక సబ్ ఇన్స్పెక్టర్లు సాగర్ నీటిని సక్రమంగా వినియోగించుకోవడంలో ముఖ్య పాత్ర వహించాలని, అదేవిధంగా ఆర్డీఓలు, డీఎస్పీలు సైతం ఈ విషయంపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. గ్రామ పంచాయతీ కార్యదర్శుల ద్వారా ఎప్పటికప్పుడు సాగునీటిని పర్యవేక్షణ చేయాలని, సాగునీరు ఎక్కడా దారి మళ్లకుండా చూడాలన్నారు. సంవత్సరం తర్వాత నాగార్జునసాగర్ ఎడమ కాల్వ ద్వారా విడుదల చేయడం జరుగుతుందని, అందువల్ల రైతులు పంటలు పండించుకునేందుకు ఒక చక్కని అవకాశమని, సాగునీటిని సక్రమంగా వినియోగించుకోవడంలో రైతులతో పాటు ఇంజనీరింగ్, రెవెన్యూ, పోలీస్ అన్ని శాఖల అధికారులు సహకరించాలని కోరారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ నాగార్జునసాగర్ సాగునీటి సక్రమ నిర్వహణకు గాను పోలీస్ శాఖ తరఫున అవసరమైన పూర్తి సహకారం అందిస్తామని, అంతేకాక బందోబస్తును ఏర్పాటు చేస్తామని తెలిపారు. మండల స్థాయిలో ఎస్ఐలు, ఇతర పోలీసు అధికారులు చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందేలా సహకరించాలని ఆదేశించారు. Nagarjunasagar project chief engineer Nageswararao మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎడమకాల్వ నుండి సాగునీటి విడుదలను ప్రతిరోజు పెంచుకుంటూ పోతామని తెలిపారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, ఆర్డీఓలు, నాగార్జునసాగర్ ప్రాజెక్టు ఇంజనీరింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.